అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. సోదరులారా, మన భారతదేశానికి ఎవరైనా దిష్టి పెట్టినారా, లేదా భారతదేశంలో ఉన్న అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక ఎవరైనా దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారా అనేది ఒక క్వశ్చన్ మార్క్ లాగా మారిపోయింది. అన్నా తమ్ముల్లాగా కలిసిమెలిసి జీవిస్తున్న మన భారతదేశంలో గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మత విద్వేషాలను రెచ్చగొడుతూ, మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ, హిందూ ముస్లిం దళితుల మీద, క్రైస్తవుల మీద ఒకరంటే ఒకరు పడకుండా కుల మతాల మధ్య చిచ్చుపట్టే ప్రయత్నం జరుగుతుంది. అయితే ఈ భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అన్నా తమ్ములం, అన్నా తమ్ములాగా కలిసిమెలిసి జీవించాలా, ఈ భారతదేశాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకొని వెళ్ళాలా, భారతదేశంలో ఉన్న యువతకు ఉపాధి కల్పించాలా, ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం, ఉచిత విద్య కల్పించాలా అని పట్టుదలతో పనిచేస్తున్న ఎంతో మంది సెక్యులర్ సోదరులకు నా సలాంలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా భారతదేశంలో ఉన్న ఈ మతోన్మాదుల కుట్రలను తిప్పి కొట్టడానికి ఈ నెల ఏప్రిల్ నెల పదమూడవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు మన విజయవాడలో సమైక్య శంఖారావం అని ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని సోదరులు ఏర్పాటు చేసి ఉన్నారు. సమైక్య శంఖారావం అంటే ఇందులో కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా సమైక్యత రాగంతో భారతదేశాన్ని సస్యశ్యామలం చేయాలా, భారతదేశంలో ఉన్న సెక్యులర్ వాదాన్ని కాపాడాలా, మతోన్మాదాన్ని తరిమి కొట్టాలనే ఒక మంచి నినాదంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆదివారం పదమూడవ తేదీ ఉదయం పదిన్నర గంటలకు P B Siddhartha auditorium P B Siddhartha auditorium Mogalrajapuram విజయవాడలో జరుగుతుంటుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నలుమూలల నుంచి ప్రతి ఒక్కరూ హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులందరూ కూడా వేల సంఖ్యలో వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం జయప్రదం చేయాల. ఎందుకంటే మతోన్మాదులు చేస్తున్న కుట్రలను ఎవరైతే సెక్యులర్ వాదులు ఉన్నారో, ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారో, ఈ దేశం అభివృద్ధి చెందాలనుకుంటారో, ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలనుకుంటారో వాళ్ళందరూ కూడా సమైక్యవాదులకు తోడుగా ఉండాలని చెప్పి నిరూపించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలా. సోదరులారా, ఈ సమైక్యత శంఖారావం అనే కార్యక్రమం ఏప్రిల్ నెల పదమూడవ తేదీ ఉదయం పదిన్నర గంటలకు పిబి సిద్ధార్థ ఆడిటోరియం మొగల్రాజపురంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రండి. ఈ కార్యక్రమంలో ఎవరైతే సెక్యులర్ నాయకులు ఉన్నారో, రాజ్యసభ సభ్యులు ఇమ్రాన్ ప్రతాప్ గరి గారు, అదేవిధంగా ప్రొఫెసర్ హరగోపాల్ గారు, అదేవిధంగా ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాది ప్రశాంత్ భూషణ్ గారు, అదేవిధంగా ప్రముఖ సెక్యులర్ వాది వడ్డే శోభ శోభనాద్రీశ్వరరావు గారు, అదేవిధంగా ఆనంద్ వర్ధన్ గారు, తులసి రెడ్డి గారు, సిపిఎం పార్టీ నుంచి శ్రీనివాసరావు గారు, ఇంకా చాలా మంది వక్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సోదరులారా, ఒక పక్క సమైక్యత రాగం కావాలని చెప్పి ప్రతి ఒక్కరూ కృషి చేస్తుంటే, ఒక పక్క మతోన్మాదాన్ని తీసుకొని వచ్చి గ్రామాల గ్రామాలు, పట్టణాలకి పట్టణాలు, రాష్ట్రాలకు రాష్ట్రాలు, దేశం విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతుంది. ఈ కుట్రలో నుంచి మన సమాజాన్ని మేము కాపాడుకొని, ఏ విధంగా మా పూర్వీకులు మేము హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవులు భేదాభిప్రాయం లేకుండా అన్న తమ్ములాగా కలిసిమెలిసి ఉన్నాము, అటువంటి జీవన విధానాన్ని మా బిడ్డలకు మేము ఇవ్వాలంటే ఈ సమైక్యత శంఖారావం లాంటి కార్యక్రమాల్ని మనం అందరం కూడా విజయవంతం చేయాలా. కాబట్టి సోదరులారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నా. నేను కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నా, మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలని చెప్పి మీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.